యెహెజ్కేలు గ్రంథం అలాగే 17వ అధ్యాయం అదే వచనం ప్రియులారా. నరపుత్రుడా, నీవు ఉపమాన రీతిగా ఇప్పుడు కథ ఒకటి ఇశ్రాయేలీయులకు వేయుము. ఎట్లనగా ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నానా విధములు గల విచిత్ర వర్ణములు గల రెక్కలు ఈ కెరులకు పొడుగైన పెద్ద రెక్కలు గల ఒక గొప్ప పక్షిరాజు లెబానోను పర్వతమునకు వచ్చింది. ఒక దేవదారు వృక్షమును పై కొమ్మల మీద పట్టుకొనును. అది దాని లేత కొమ్మలు చిగురులను తుంచి వర్తక దేశమునకు కొనిపోయి వర్తకుల యొక్క పురమందు దానిని నాటెను. హల్లెలూయా. హల్లెలూయా. యెహెజ్కేలుకు చెప్తున్న మాట ఇది. ఆయనకి మరొకసారి ఈ వాక్కు ప్రత్యక్షమైందంట ప్రియులారా. ఇది ప్రత్యక్షమయ్యి ఆయనతో మాట్లాడుతూ మాటను చెప్పమంటూ వాగ్దానం ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ అంటాడు, లేతది లేత కొమ్మలు దేశమునకు కొనిపోయి వర్తకులను యొక్క పురముయందు దానిని నాటెను. మరి అది దేశపు విత్తనములలో కొన్ని తీసుకొని పోయి గన్నేరు చెట్లు నాట్లు ఉండగా విశాలము సారు నీరు కలిగి చేయబడిన భూమిలో దాని నాటెను. హల్లెలూయా. ప్రియులారా, ప్రత్యక్షమైన ఈ యొక్క వాక్కు దేవుడు మళ్ళా యెహెజ్కేలుతో మాట్లాడుతూ అంటున్నాడు. ఆయన ముమ్మారు వాగ్దానము చేసి ఈ వాగ్దానములో అంటున్నాడు, ఇదిగో నీవును ఇశ్రాయేలు దగ్గరకు వేయుము. ఎట్లనగా ప్రభు యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, నానా విధముగా విచిత్ర వర్ణముల గల రెక్కలను ఈ కెరులను పొడుగైన పెద్ద రెక్కలు ఉండగల గొప్ప పక్షిరాజు లెబానోను పర్వతములకు వచ్చిందని చెప్పమన్నాడు. అది వచ్చిన తర్వాత ఏమేమి చేయబోతుందో ఆ ఇశ్రాయేలుకి బోధించమన్నాడు. నేనేమి చెప్పుచున్నానో నువ్వు వెళ్ళి వారికి చెప్పమన్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు. హల్లెలూయా.
హల్లెలూయా. అలా చెప్పమనిన తరువాత ఇక్కడ అంటాడు, పక్షిరాజు లెబానోను పర్వతములకు వచ్చింది, ఒక దేవదారు వృక్షముల కింద పై కొమ్మల మీద పట్టుకొని ఉండును. అది దాని లేత కొమ్మలు చిగురులను త్రుంచి వర్తక దేశమునకు కొనిపోయి వర్తకుల ఒక రూమయందు దానిని నాటెను. దేవుడు ఏమి చెప్పమంటున్నాడో, ఈయనకి ఏది ప్రవచించమంటున్నాడో ఆ ఇశ్రాయేలుల దగ్గర ఈయన వెళ్ళి ప్రవచనము చేస్తున్నాడు. ఆ ప్రవచనములో మరి లేత కొమ్మలు ఏమిటో, దేవదారు వృక్షములు ఏంటో, పక్షిరాజు పైకి పెద్దగా వచ్చినవి ఏమిటో అని చూస్తే ప్రియులారా, 5వ వచనం మనం చూస్తే ఇక్కడ అంటాడు, మరి అది దేశపు విత్తనములోని కొన్ని తీసుకొని పోయి గన్నేరు చెట్లు కూడా నాటగా విస్తార పారు నీరు కలిగి బాగుగా స్వేదము చేయబడిన దానిని నాటెను. హల్లెలూయా, హల్లెలూయా. శుద్ధపడిన వాడు, శుద్ధైన వాడు, దేవుని యొక్క వాగ్దానములు ఉన్నవాడు, ఆయన వాగ్దానములు నాటబడి ఉన్నవాడు కూడా సేదపరచుటకు బలమైనది వచ్చి విత్తనములను తప్పించి నాటబడాక భూమిలో గన్నేరు చెట్లు మొలిసెను. నాటబడిన గన్నేరు చెట్లు అనగా సాతానుకు సాదృశ్యము. ఆడు ప్రవేశించిన తర్వాత దేవుడి పని కంటే సాతానుగడి పని ఎక్కువ కనపడుతుందంట. అందుకే ఇక్కడ ఏమి చేయమన్నాడంటే పరీక్షించమన్నాడు. భూమిని దున్ని ఇత్తనములు వేసి నాటిన తర్వాత మంచి ఫలం వస్తుంది అన్నప్పుడు, దానిలో కూడా కలుపు మొక్కలు ఉన్నప్పుడు చేను కంటే ముందు అవి ఏం చేస్తాయట? పంట కంటే ముందు కండీలు వేసుకొని బయటకు వచ్చి ముందుగా పండి గాలి వేసినప్పుడు చేనంతటికి కూడా అవి ఆ యొక్క విత్తనములు చల్లబడతాయి. అప్పుడు పంట కంటే ఎక్కువగా ఈ చెట్లే కనపడతాయంట. ఆ కలుపుని తీసివేయడానికి ముందు నాటబడిన అక్కడ గన్నేరు చెట్టుని అన్నాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా.
అక్కడ ఆయన చెప్పుచున్న మాట జ్ఞాపకం చేసుకున్న క్షణం క్షణం ఆయన ప్రార్థన చేసినప్పుడు పరీక్షించుకున్నాడట. అందుకే ఇక్కడ ఏమన్నాడంటే, ప్రార్థన చేసినప్పుడు పరీక్షించుకోవాలి. ప్రార్థనలో నువ్వు పరీక్షించకపోతే చూడండి, అక్కడ పంటకు బదులు ఏముంటాయట? గన్నేరు మొక్కలు ఉంటాయి. నాటబడని గన్నేరు మొక్కలు పంటకు బదులు ఇదే ఎక్కువగా కనబడతాయట. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. అది పెరిగి పైకి పెరుగున విశాలముగా కొమ్మలతో అల్లుకొని గొప్ప ద్రాక్షవల్లి అయినను. వచ్చిన పక్షిరాజు కంటే వాడు విస్తారంగా ఉన్నాడు కాబట్టి తనకు మరొక పక్షిరాజు వస్తాడట. పంట కంటే ముందు కలుపు ఏ విధముగా అయితే పెరుగుచూ ఉన్నదో, వాక్యం వేసిన విత్తనములు భూమి సాధనం చేసిన తర్వాత దానికంటే ముందు సాతానుగాడు వీడు ప్రవేశిస్తూ ఉన్నాడు. వీడు ఏం చేస్తాడు అంటే అందరినీ కూడా ఇంకా చేనంతా పాకిస్తున్నాడు. ముందు కొనలు కొనలు వేస్తాడు, ఇప్పుడు పెద్దగా వర్ధిల్లుచూ ఉన్నాడు. అందుకే ఇక్కడ అంటున్నారు, దేవుని స్తోత్రములు. హల్లెలూయా. ద్రాక్షవల్లి వృద్ధినందున అది ఎండిపోవునట్లు జనులు దాని వేళ్ళను పెరికి దాని పండ్లను కోస్తారు. దాని చిగుర్లను ఎండిపోగా ఎంతమంది శ్వేతకాండ్లను ఎంత కావు చేసినా దాని వేళ్ళు ఇంకా చిగురిస్తున్నవి. హల్లెలూయా. హల్లెలూయా. దుష్టుడు ఎన్ని ప్రయోగాలు అంటే అన్ని చూడండి, నీవు వెళ్ళు, నేను వాగ్దానం ఇస్తున్నాను కనుక నువ్వు వెళ్ళి చెప్పు అన్నాడు. వారి వాగ్దానములో ఎవరు ఏ స్థితి కలిగి ఉన్నారో వారి గురించి నేను బయలుపరుస్తున్నాను అన్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. అలాగే ప్రియులారా, జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మరొక మాట, 18 అధ్యాయము అదే వచనం అంటాడు.
మరియు మరలా
ద్రాక్షకాయలు
తినగా
పిల్లలు పళ్ళు పులిచినని మీరు చెప్పుచూ వచ్చిరి.
పులిసినని
దేశమును గూర్చి ఈ సామెత మీరెందుకు పలికెదరు?
మీరెందుకు నా
నా జీవము తోడు ఈ సామెత ఇశ్రాయేలు మీరింకా పలకరు.
సామెత ఇదే ప్రభువైన యెహోవా
హల్లెలూయా. దేవుడు మళ్ళా ప్రత్యక్షమయ్యి అలా మాట్లాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆలకించండి. ప్రత్యక్షత అనే మాట దేవుని వాక్యం. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనకి ఇశ్రాయేలుల గురించి ప్రత్యక్షముగా చెప్తున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలులు మొరలు పెట్టగా దేవుడట ఆలకించాడు, అలా మూలుగులు విన్నాడు. మరి వారు బానిసత్వ జీవితంలో నుండి దేవుడు వారిని విడిపించాడు. ఎవరు చేయలేదు. మోషేను పంపించి మోషే ద్వారాగా అద్భుతాలు చేయించారు, సూచక్రియలు చేయించారు, మహత్య కార్యాలు చేశారు. వాళ్ళు విడిపించిన తర్వాత నడిపించుచు ఉండగా వాళ్ళు పోషించాడు. వారికి మరి బండ చొందున నీళ్లు ఇచ్చాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రియులారా, ప్రత్యక్షమైన ఇలాగ సెలవిస్తుంటాడు, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లలకు పళ్ళు పులిసిను. చూసారా ఎంత బాగుగా దేవుడు దీవించాడు. వారు మరల పెట్టగా వారిని ఎలా చూసుకున్నాడు అంటే బహువుగా విస్తరింపబడినట్లు చూసుకున్నాడు. వారు పళ్ళు తింటుంటే వారి పళ్ళు పులిసిపోయినాయి అంట. చూసారా, ఇశ్రాయేలు ప్రజలు మాంసం కావాలని అడిగితే ఊరేళ్ళు పంపించి మోషే ఒక మాట చెప్తా నేను, వారి పండ్లలోని మాంసం ఉండగా పుల్లతోని తీసుకున్నట్లు నేను పెడతానన్నాడు. ప్రియులారా, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, మాంసకృతుల వారు అసహాయము నాశకాంతములో వారికి పండ్లలో ఉన్నదట. మరి పండ్ల మాంసం పండ్లలో ఉండగానే మరొకసారి మాంసం పెట్టినట్లు చూస్తున్నాం. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు ప్రియులారా, నా జీవముతో ఈ సామెత ఇశ్రాయేలుతోని మీరింకా పలుకరు. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మనుషులందరూ నా వశములోనే ఉన్నారు. తండ్రిలేమి కుమారుడేమి అందరూ నా వశములోనే ఉన్నారు. పానము చేయవారెవరో వాడే మరణము నందుదును. ఏం చెప్పారు ప్రియులారా? నా వశంలో ఉన్న వారికి ఏ చింత ఏది లేదు. నన్ను తప్పించి నడిచిన వారికి శోధన కనబడుతుంది అన్నాడు. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ చెప్పుచూ ఒక మాట అంటాడు, ఒకడు నీతిమంతుడై నీతి న్యాయములను అనుసరించువాడై ఉండి పర్వతాల మీద భోజనము చేయుటకును ఇశ్రాయేలు పట్టుకున్న విగ్రహాల తట్టు చూడకొనియో, తన పొరుగువాని భార్యలను చేరకొనియో, భ్రమిష్టమైన దాన్ని కూడకయను, ఎవరికైనా బాధ పెట్టకయను, రుణస్థునికి అతని తాకట్లు చెల్లించి బలాత్కారము చేత ఎవరికైనా నష్టములు కలుగ చేయకుండునని వాడే ఆకలికొన్న వారికి ఆహారం ఇచ్చి, దిగంబరికి బట్టనిచ్చి, వడ్డీకి అప్పించిన వారికి లాభం చేపట్టక హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు 10 ఆజ్ఞల్లో కూడా ఆ నిర్గమకాండంలో రాయించినప్పుడు కూడా నిబంధనలు రాయించాడు దేవుడు. ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎలా జీవించాలని తెలియడానికి మరొకసారి అక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా రాయించాడు. ఇక్కడ కూడా యెహెజ్కేలు గ్రంథంలో మనం 18 అధ్యాయము అదే వచనంలో కూడా ఏమని రాయించాడు ప్రియులారా? ఆయన చెప్పుతూ ప్రత్యేకమైనప్పుడు కూడా చెప్తున్నాడు. ఏమని అని మనం చూస్తే, నీ ప్రవర్తన ఎలా దిద్దుకోవాలో, నువ్వు ఎలా దేవునికి ఇష్టమై ఉండాలో, దేవునికి ఇష్టడుగా ఉండడానికి ఆయన నీ ప్రవర్తన దిద్దుకోవడం, నీ క్రియలు చెడ్డవు కాబట్టి దాని గురించి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. తండ్రుల యొక్క ప్రార్థన వల్ల పిల్లలట పళ్ళు పులిసిపోయినట్లు తింటున్నారట. ద్రాక్ష పళ్ళు ఏం చేస్తున్నారు? పళ్ళు పులుసుకొని తింటున్నారట. అంటే సమృద్ధి అంత దేవుడు ఇచ్చాడు. అందుకే ఇక్కడ మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఏమంటా ఉన్నాడు, నిక్షేపవాదముగా గైకొనుచు నా విధులను అనుసరించిన యెడల రక్షించుటకును నిజముగా వాడు బ్రతుకుటకును ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. వారు ఎలా ఉండాలి, వారి క్రియలు ఎలా సరి చేసుకోవాలి, వారి పాపం ఎలా వదిలేయాలి, వదిలేసినప్పుడు వారికి నేను ఎలా చూస్తున్నానని చెప్పడానికి ప్రియులారా ఆరు మొరలు నేను ఆలకించాను. ఎవరు మొరలో? ఇశ్రాయేలుల మొరలు ఆలకించాను కనుక వారి పిల్లలు ఏం తింటున్నారు? పళ్ళు పులిసిపోయినట్టు తింటున్నారంట. పళ్ళు అంటే నేను ఎంత బహువుగా నేను ఆస్వాదించానని చెప్తున్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా. మరొక చిన్న మాట చెప్పి ముగించుకుందాం. 19 అధ్యాయం అదే వచనంలో ఇశ్రాయేలు అధిపతుల గూర్చి ప్రలాప వాక్యము ఎత్తి ఇట్లా ప్రకటించుము. నీ తల్లి ఎటువంటిది? అడవ సింహము వంటిది. అడవ సింహము వల మధ్య పండుకొనెను, కొదవ సింహముల మధ్య తన పిల్లలు పెంచెను. వాటిలో దానికొకటిని అది పెంచగా అది కొదవ సింహమై వేటాడి నేర్చుకొని మనుషును భక్షించుచు తాయెను. అన్యజనులు దాని సంగతి విని తమ గోటితో దాన్ని చిక్కించుకొని దాని ముక్కులను గాలములు తగిలించి ఐగుప్తు దేశమునకు దాన్ని తీసుకొని పోయిరి. తల్లి దాన్ని కనిపెట్టి తన ఆశ భయంకరమైన ఆశ భావమైన తెలుసుకొని తన పిల్లలతో మరొక దాన్ని చేపట్టి దాన్ని పెంచి కొదవ సింహముగా చేసెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునిలో రాజు లేడనుకుంటున్నాడు, దేవుడు లేడనుకుంటున్నాడు. మరి అట్లా ఉన్న భయంకర స్థితిలో ఉన్న వారిని గురించి దేవుడట మరి పంపించి ప్రత్యక్షముగా ఉత్తరం ఇచ్చినట్లు చూస్తున్నాం. నిజమే ప్రియులారా, మరి ఆయన ఎలా అంటే అడవుల మధ్య అడవంతటికి ఎవరో రాజు అంటే సింహము. అది ఏం చేస్తుంది ప్రియులారా? దానికి ఆకలేసినప్పుడంట లెగిసి చక్కగా తీతాయని బయలుదేరుతుందంట. దాని ఆకలి తీర్చుకోలేకి దాని ముందరికి ఏదొస్తే దాన్ని ఏటాడుకుంటుంది. అందుకే ఇక్కడ అన్నాడు, విస్తారమైన అనుభవమును దీవెనను వారికి ఇచ్చి ఉన్నాను. వారి సొమ్ము ఎలా పెరిగారు అంటే అడవ సింహం వంటి వారై పెరిగిన వారి గర్జనలాగా. మరి వారు ఎదురు అనే మాట చెప్తే బలమును శక్తిను దేవుని యొద్ద వచ్చి ఉన్నాయి. ప్రార్థన అంత బలంగా చేశారు కాబట్టి దేవుడు అట్లా మొరలిన్నాడంట. వారు ఆ శ్రమలోను చేశారు, బాధల్లో చేశారు, ఇబ్బందుల్లో చేశారు, ఇరుకులో చేశారు. వారు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు కనుక దేవుడు మరొకసారి ప్రత్యక్షముగా ఉత్తరం ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. హల్లెలూయా. సకల ఆశీర్వాదాలు వేల వేలాది స్తుతులు నీకు నాయన. అయా, ఇదిగో బుధవారము స్వస్థల జరిగించే విధానం నీకు వంద స్తోత్రాలు. మంచి వాతావరణం ఇచ్చినందుకు నీ స్తోత్రాలు నాయన. ప్రభా, ఇదిగో నాయన, గాలి నీ మాటకు లోబడింది అయ్యా, అలలు నీ మాటకి నిర్మూలమయ్యాయి. ప్రభా, నువ్వు మాట వారి ప్రతి సృష్టి చేసిన వారు కనుక నాయన నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే ఈ దినము నాయన కూడి వచ్చిన బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చారో వారి కార్యములు నెరవేర్చండి నాయన. ఎట్టి వ్యాధిగ్రస్తులైనా యేసు నామములో స్వస్థత కలుగునుగాక. ఈ స్తోత్రములు నాయన. అయా ఇదిగో ప్రభా, అయా నీకు సాధ్యమే నా తండ్రి, ఎట్టి వ్యాధి అయినా సరే యేసునామములోనే స్వస్థత కలుగునుగాక. ఎయిడ్స్ అన్నా, క్యాన్సర్ అయినా, పెద్ద జబ్బు, కాలు నొప్పులు, కీలు నొప్పులు, మోకాలు నొప్పులు, తెల్ల మచ్చ, నల్ల మచ్చ, కొడాప కర్ష, కిందంతైనా కుంటుపోతూ గుండాటు, గుండెలో రక్త కణాలు ఆడకపోయినా సక్కరపరిచే దేవుడా, చంకలో కాయలు ముట్టండి, ఛాతిలో కాయలు ముట్టండి, కడుపులో కాయలు ముట్టండి, కిడ్నీ రాళ్ళు తీసివేయండి, ఊపిరితిత్తులు ముట్టండి, పసరతిత్తులు ముట్టండి, అరికాలు సురుకు పోట్లు, థైరాయిడ్ తీసివేయండి. ప్రభువా, పాడిని దీవించండి, పంటలు దీవించండి, వాహనాలు దీవించండి, చెరువులు దీవించండి, వృత్తి పనులు, చేతి పనులు, వ్యాపారాలు దీవించండి. ఏ బిడ్డలనైనా ఏ తలంపు కలిగి వచ్చి ఉన్నారో వారి కార్యాలు నెరవేర్చండి నాయన. నీకు సాధ్యమే గాని అసాధ్యం అంటే లేదు. అలాగే నా తండ్రి నాయన, తలలో ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి, గర్భంలో ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి, నీరు ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి, బ్లడ్ ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి, కిడ్నీ ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి నాయన.
అయ్యా, బిడ్డలు అయ్యా, మీరే
ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చినా ఆ కార్యాలు నెరవేర్చండి నాయన.
అయ్యా, బిడ్డలను
అయా పశువులు నాయన, అయా పాడి ఇచ్చిన పశువులు నాయన, అయా శోధిస్తున్న ముట్టి స్వస్థపరిచిన దేవా, పాడినిచ్చే దేవుడు నాయన.
అయ్యా,
అయా పురుగు ముట్టిన, పాము కరిచిన, పాము ఊదిన బాగు చేసే దేవుడు నాయన. అయా పశువులు ముట్టి స్వస్థపరచండి నాయన. అలాగే నా తండ్రి నాయన, దయ్యాలు పట్టిన వారిని పుట్టిన పురుటి కందు కానించి యవనస్తులైన వాడు నా తండ్రి సమాధుల చుట్టూ తిరుగుచు, ఆ సమాధుల చుట్టూ తిరుగుచు తన శరీరం తన రాళ్ళతో గాయపరుచుకున్నవాడు నజరేయుడైన యేసు అని పలకగా, నీ పేరేమన్నావు ప్రభా? శానా అన్నాడు నాయన. ఒక్క మాట సెలవివ్వగా పందిరి గుంపు మీదకి ఆజ్ఞాపించావు నాయన. వందనాలు, స్తోత్రాలు. బాగు చేసి పంపే దేవుడు నాయన. రక్త క్షణాలతో బాధపడుతున్న స్త్రీ నాయన, 12 సంవత్సరములు అయా ఇదిగో వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎన్నో మారు మందులు వాడిన వ్యాధి నాయన కుదురు పడలేదు. కానీ నాయన వెనక నుండి నీ చెంగు ముట్టగా అయా రక్తధారలు ఆగిపోయి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే నాయన జ్వరంతో బాధపడుచున్న పేతూరు అత్తగారిని ముట్టి స్వస్థపరిచిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే నాయన ఇశ్రాయేలు మరలా ఆలకించి అయా ఇదిగో వారి నాయన అయా బానిసత్వం విడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. అరణ్య మార్గములో నా తండ్రి 40 సంవత్సరములు ఉచితంగా పోషించిన దేవా, ఫరో నాయన సైన్యం వెంబడించినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలు చేసి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. పాలు తేనె ప్రవహించే దేశములో నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే నాయనా, ఏ బిడ్డలు ఏ తలంపు కలిగి వచ్చారో వారి కార్యములు నెరవేర్చండి. స్త్రీలు నా తండ్రి హన్నా ప్రార్థన చేసింది, అయా గర్భాన్ని తెరిచి నాయనా చేసుకొని ఇంకా రాని వారిని నడిపించుకోండి, వచ్చిన వారిని దీవించండి. నెమ్మది లేని కుటుంబానికి నెమ్మది దయచేయండి, రక్షణ లేని కుటుంబానికి రక్షణ దయచేయండి. అయ్యా దీవించండి నాయనా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇచ్చిన చెరువులు దీవించండి, ఇచ్చిన వాహనాలు దీవించండి ప్రభా. అయా వాహనాలు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కుడికి ఎడమ తోడుగా ఉండి నీ కృప తోడించి నడిపించమని మమ్మలను మా బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ మీరే ఆశ్రయించి దీవించమని నజరేయుడైన యేసు అతి వినయముతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.